మేడం ఏం చేస్తారంటే ముందు ఒక్కసారి చెక్ చేయండి, చూడండి. చూసిన తర్వాత అక్కడ నెంబర్ ఉంటుంది. మీరు రెండోసారి వెళ్ళినప్పుడు ఆ నెంబర్కి మేము మనస్ఫూర్తిగా ఎన్ని నెంబర్లు, 1 నుంచి 50 వరకు,
లైట్ తీసుకుని పర్లేదు.
1 నుంచి 50 మార్క్స్ ముగ్గురికి కలిపి చెక్ చేస్తాం, కూడతాం. ఎవరికి వస్తే వాళ్ళదే ఫస్ట్ ప్రైజ్. రండి ఒకసారి చెక్ చేయండి ఆ తర్వాతే వేయండి. సౌజన్య గారు మీరు వెళ్ళండి, పర్లేదు, వాళ్ళతో పాటు మీరు వెళ్ళండి. మీరు వేయలేదు కదా.
అదిగోండి ఫస్ట్ నుంచి అండి అది, ఇది ఫస్ట్. ఇలా బాగా చూసుకుంటూ వెళ్ళండి.
నాకు గ్లాస్ కొద్దిగా అమ్మాయి, కొద్దిగా అమ్మాయి,
ఎండలో ఉన్నారు. నువ్వు తాగలే.
కొద్దిగా తాగుతానని చెప్పా, గ్లాసు నిండా పోయి.
ఆంటీ మీరు వెళ్ళకండి, మీరు ఇటు రండి. వాళ్ళు ఎందుకు, వాళ్ళు ఇటు నిలబడితే పోయిద్ది కదా. నీడకు. వీళ్ళెందుకు మధ్యలో అమ్మా, వీళ్ళెందుకు మధ్యలో, తర్వాత చూసుకోవచ్చు కదా పోయి వాళ్ళు జడ్జ్మెంట్ చేస్తున్నప్పుడు. ఏందా మధ్యలో.
ఈ ముగ్గులు పోటీ చూడటానికి వచ్చినటువంటి, వేయటానికి వచ్చినటువంటి మహిళా మనులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. పోటీలో పాల్గొని గెలవలేదని ఎవరూ చింతించద్దు, ఎందుకంటే గెలుపోటములు ఎవరైనా ఒక్కళ్ళిద్దరే గెలుస్తారు. కానీ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు 50% గెలిచినట్టే, 100% కాదు కానీ 50% గెలిచినట్టే. అడుగు ముందుకేయటమే గెలుపుకు నాంది. కాబట్టి మీ అందరూ అడుగు ముందుకేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా కాలనీ తరఫున ముందు నువ్వు మాట్లాడనా?
కోరుతున్నా.
మాట్లాడదా, నువ్వు మాట్లాడు,
మల్లారెడ్డి అంకుల్ గారు ఒకసారి వచ్చి మీరు ఈ ముగ్గుల పోటీ కోసము తమ సందేశాన్ని కాలనీ వాసులకు మనవి.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడాక వస్తాను.
మల్లారెడ్డి గారు.
అన్నా సరే, ఏదేమైనప్పటికీ కోటేశ్వరరావు గారి శ్రమ అయితే అభినందనీయము. అందరినీ ప్రతి సంవత్సరానికి ఒక 3-4 సార్లు ఏదో ఒక కార్యక్రమం పెట్టి బాగా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాడు. దానికి thanks. ఈ పార్టీలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు. సంస్కృతి అని చెప్పిండు, మన సంస్కృతి కాపాడుకోవాలని చెప్పిండు. ఒక ముగ్గులతోనే కాదు, సంస్కృతి, నాగరికత, కల్చర్ అనేది చాలా మనం పాశ్చాత్యులేమో మన కల్చర్ను పాటిస్తుండ్రు, మనమేమో వాళ్ళ కల్చర్ను పాటిస్తున్నాము. రకరకాల వీటితో వీటితో ఇట్లా అట్లా కాకుండా మనం ఎక్కువ 80-90% మన సంస్కృతిని, మన డ్రెస్సింగ్కే ప్రాముఖ్యత ఇవ్వాలి.
కాలనీ తరఫున మనందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు. ఈ బిజీ టైంలో కూడా గత 3 రోజుల నుండి వారి ఫ్యామిలీ పూర్తిగా ఇక్కడే ఉండి వారి కుటుంబ సభ్యులు మొత్తము ఇక్కడ నీళ్లు చల్లడం కానీ మరియు పెండాలు కట్టడం కానీ ఇటువంటి కార్యక్రమాలు ముందుండి గత 4 సంవత్సరాల నుండి కూడా మన కోటేశ్వరరావు గారు ఎవరు గెలిచినా గెలవకపోయినా మామూలుగానే, కానీ గెలుపుకే ఇది కోటేశ్వరరావు గారు చెప్పినట్టు నాంది. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలి. చిన్నపిల్లల నుండి ఇప్పుడు చిన్న మధుగారి పాపకు ఫస్ట్ రా నా తరఫున ఒక పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. కాలనీ పిల్లలు పెద్దలు కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you very much. మన సోదరి సోదరి మనందరికీ కూడా మీ
8 వేస్తున్నారు. రెండు మాటలు మాట్లాడమంటే పైకి వెళ్ళిపోయారు. సరే చెప్పు.
ఈ కాలనీలో పొద్దుటి నుంచి కష్టపడి అందరూ ముగ్గులు వేయడం జరిగింది. జడ్జిమెంట్ అనేది బాగుంది బాగాలేదు అన్నది ఈజీ పని. కాకపోతే ఏంటంటే పొద్దున్న నుంచి కష్టపడి అందరూ వేసినందుకు ప్రతి ఒక్క ముగ్గు కూడా చాలా బాగుంది. దీనికోసం అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి ముగ్గు వేసేటప్పుడు చాలా కష్టపడి వేశారు. కాకపోతే ఇప్పటిదాకా సార్ చెప్పినట్టు విన్నింగ్ అనేది ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఎవరో 2-3 మెంబర్స్కి మాత్రమే వస్తుంది. మిగతా వాళ్ళకి బాగాలేవని కాదు, దాని మీద ఎలా ఉంది అన్నది మమ్మల్ని జడ్జిలుగా పిలిచినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదటి బహుమతి ఫస్ట్ ప్రైజ్ నంబర్ 2 142 మార్క్స్ రావడం జరిగింది, వినయ గారు. రెండవ బహుమతి.
అవునండి, నేను ఒకసారి వస్తాను.
Give me big hand.
చెప్పండి, దాంట్లో ఏముందా?
దాంట్లో ఏముందో నేను చెప్పను. First prize 3000 rupees.
మొదటి బహుమతి 3000 రూపాయలు, 3000 రూపీస్. రెండవ బహుమతి 15 నెంబర్ 140 మార్క్స్ రత్నకుమారి గారు. కంగ్రాచులేషన్స్ అండి.
సెకండ్ బహుమతి 2000 రూపీస్.
మూడవ బహుమతి 13 నెంబర్ సాధన, 137 పాయింట్స్. కంగ్రాచులేషన్స్ అండి.
నేను నువ్వు చూస్తే నువ్వే సాధన అంటే ఎవరు ఉన్నారు? ఇటు ఇటు ఇటు.
Hello hello.
Committee వారు నాలుగవ బహుమతి కూడా రాశారు. నాలుగవ బహుమతి అందుకుంటున్న వారు 16 నంబర్ లతా గారు. కంగ్రాచులేషన్స్ అండి.
లతా గారు లేట్గా వచ్చిన లేటెస్ట్గా చేశారు. Thank you very much. Give me big hands.
కాళ్ళ పట్టుకో, నిలబట్టుకో
తీసుకోండి.
ఆ కవర్లో 500 రూపీస్. Third, fourth 500. ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చి, ఓన్లీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా ఒక్కొక్కరు వచ్చి మీ ప్రైజులు తీసుకోండి. అన్న రామా, పార్టిసిపేట్ చేస్తా అందరు పేరు చదువు. అన్న రామా, మల్లారెడ్డి
అది లేనిగా
అరే
రా రా అట్లా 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 అట్లా.
Thank you very much అమ్మా. ఇది కదమ్మా, ఇది పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఇది అది చూడడానికి వచ్చిన వాళ్ళు.
ఇన్నునే ఝాన్సీ గారు,
ఝాన్సీ గారు, Thank you అమ్మా.
ఎట్లుందా?
లక్ష్మీనారా Prasad గారు రండి రండి, అరే రండి.
Welcome Jhansi sir.
మధు గారు మీరు కూడా రండి. మధు గారు ఎక్కడ రండి. అరే మన దగ్గర మనం అందరం ఒకసారి రండి. మీరు నలుగురు రండి, మీరు కూడా రండి, అందరు తల అవుతుంది రండి. మీరు మధు గారు రండి, ఇస్తారు రండి అందరూ. పేరు చెప్పండి.
గీతాంజలి గారు.
గీతాంజలి గారు. శేఖర్ ఉన్నారు ఉన్నారు. Thank you Gitanjali గారు, మీరు పార్టిసిపేట్ చేసినందుకు మా కాలేజీ తరఫున కృతజ్ఞతలు. అందులో మీరు మొట్టమొదటిసారి పార్టిసిపేట్ చేశారు. Thank you, thank you very much.
Soujanya గారు.
ఎవరు?
సౌజన్య.
సౌజన్య. మధు గారు. అమ్మ మీరు మా ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు మీకు మీ కుటుంబం మొత్తానికి మా కృతజ్ఞతాభినందనలు.
నాగలత గారు.
వాళ్ళకి ఆరోగ్యం ఉపయోగపడేయండి. తర్వాత జయశ్రీ ఉంటుంది పక్కన, నాగలత గారు.
నాగలత గారు.
ఇస్తా ఇస్తా. అదిగో అలాగే ప్రసాద్ గారు రండి రండి, అరే రండి, మీరు రండి, అందరూ వస్తారు రండి.
రాజా గారు.
రాజా, రోజా, రోజా, చిన్నగా చిన్నగా. రోజా కూడా ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది, కొత్తగా పార్టిసిపేట్ చేసింది. ప్రతి సంవత్సరం ఇట్లాగే చెయ్యాలి.
స్వాతి గారు.
స్వాతి, స్వాతి ఎక్కడ ఉంది? స్వాతి కూడా ఇదే మొట్టమొదటి సంవత్సరం పార్టిసిపేట్ చేయటం. ప్రతి సంవత్సరం ఇట్లాగే పాల్గొనాలని కోరుకుంటున్నాను.
భవ్యశ్రీ గారు. భవ్యశ్రీ.
శ్రీ అమ్మ మీరు కూడా కొత్తగా వచ్చారు, తప్పకుండా ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేయాలి.
సాయి జయశ్రీ గారు.
రాములు అయ్యో జయశ్రీ మా నాన్న చెప్పింది, మా నాన్న పేరు చెప్తే ఎవరి పేరు మా నాన్న పేరే రాయంటుంది అమ్మాయి. జయశ్రీ నువ్వు కూడా ప్రతి సంవత్సరం పాల్గొనాలి. Bye bye.
Sivanagamani గారు. ఎం శ్రీజ గారు.
కుముదవల్లి గారు.
బాలు దా. ఏ రావయా, ఇవ్వటానికే. దాదా బాలు దా.
గాయత్రి గారు.
అరే రా, ఎవరైతే ఏముంది రా. అరే రా, నేను ఇస్తాను, ఏం మనం. గాయత్రి గారికి ఏంటి
జస్మిత గారు. జస్మిత నంబర్ 26.
ఈ దయచేసి మీరు ఎవరైనా క్యాలెండర్లు తీసుకెళ్ళకపోతే క్యాలెండర్లు ఉన్నాయి తీసుకోండి. న్యూ ఇయర్ 2050.
డి లక్ష్మి గారు.
లక్ష్మి గారు
4, 18 రెండండి మీరు.
ఇదిగో, దయచేసి క్యాలెండర్లు ఒకటి తీయండి.
పావని గారు.
తీసుకెళ్ళిన వాళ్ళందరికీ ఉంది.
నాకొద్దు, తీసుకున్నాను.
సక్కుబాయ్ గారు.
ఏయ్ నువ్వు ఇట్రా, ఇంకోటి తీసుకో, ఎవరిదో ఒకటి. ఏ వినయ్ నీ ఫోన్,
అయిపోయింది, మెమరీ లేదు.
అరే ఫోన్ తీసుకోరా వంశీ ఫోన్
పోనీ
అంటే ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది.
తర్వాత చాట్ చేయొచ్చు.
పావని వారిది వేరే.
సక్కుబాయి గారు రా, వంశీ రా, రా. రాబోయే కాలానికి కాబోయే కమిటీ మెంబర్లు. ఆహా ఇప్పుడు కాదు, ఇంకా పేరు చదవండి. అయిపోయిందా?
వంశీ కోటి ఇవ్వండి.
ఏంది వంశీ కూడా వేసాడు ముగ్గు?
ఇగో అమ్మా,
అదే కల్పన, వంశీ కూడా వేసాడు ముగ్గు.
దయచేసి చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఉండండి. అరే ఒక్క నిమిషం.
కనిపించలేదు బ్రో, బ్రైట్నెస్.
తీస్తున్నావా?
ఈ బ్రైట్నెస్ కి ఎవడన్నా కనిపిస్తా?
ఏం వస్తుంది, బ్రైట్నెస్ వస్తుంది, తర్వాత వస్తుంది అది. లైటింగ్ బాగానే వస్తుంది.
మన కౌన్సిలర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. మన కోటేశ్వరరావు గారి చేతుల మీదుగా
అసలు కనిపిస్తే కదా దీనికి,
చిరుకానుక రజిత లక్ష్మీకాంతరెడ్డి గారికి, అన్నగారికి ధన్యవాదాలు.
అసలు కనిపిస్తుందా దీనికి?
మన కోటేశ్వరరావు గారి చేతుల మీదుగా చిరుకానుక.
ఫుల్లే ఉంది అది.
నీ కళ్ళ గమనించట్లేదు.
సునీత గారికి మా కోటేశ్వరరావు గారి చేతుల మీదుగా చిరు కానుక.
దాన్ని తిట్టి మాకు నువ్వు ఆల్రెడీ కాదు.
ధన్యవాదాలు జడ్జి గారులకు ముగ్గురికి.
ఇంకా తీస్తున్నాడులే.
మీ విలువైన టైంని కేటాయించి మా కాలనీకి వచ్చినందుకు మీ ముగ్గురికి ప్రత్యేక ధన్యవాదాలు.
తర్వాత పోటీలో పాల్గొనకపోయినా కేవలం చూడటానికి వచ్చినటువంటి పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి మీ గిఫ్ట్ హ్యాంపర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
విజయలక్ష్మి గారికి అండి.
తీస్తాను.
అందరండి, ఏం పర్వాలేదు. చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ ఇదిగో ముందు
Thank you very much.
పిల్లలకి రావాలి. అదిగో పిల్లలకి అక్కడ ఇంకా ఎవరైనా సరే అందరండి,
ఇస్తారా రావాలా? ఇస్తాడట.
చూడటానికి వచ్చిన వాళ్ళు. మీరు పార్టిసిపేట్ చేశారు, మీకు అయిపోయింది గిఫ్ట్. పార్టిసిపేట్ చేశారా?
ఇక చూసినా మా పాప కూడా వచ్చిందన్న.
ఏం పర్లేదు, చూడటానికి వచ్చినా తీసుకోవచ్చు. మీ ఇంట్లో ముగ్గురికి వచ్చిందా? నీకు ప్రైజ్ వచ్చిందిగా, ఇదిగో మీకు అక్కడ అయిపోయిందా? ఇదిగో ఇంకా ఎవరు? అదే అదే, చిన్నగా చిన్నగా, ఏం పర్వాలేదు. ఇంకా ఎవరన్నా గిఫ్ట్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి తీసుకోండి. నీకు గిఫ్ట్ అయిపోయింది.